హోలీ అనగానే రంగులతో పాటు చాలా మందికి గుర్తుకు వచ్చేది స్పెషల్ డ్రింక్ బాంగ్. ప్రత్యేకంగా హోలీ రోజునే దీన్ని తయారు చేసుకుని తాగడం సంప్రదాయంగా వస్తుంది. బాంగ్ మాత్రమే కాదు, హోలీ రోజు ఇతర మత్తు పదార్థాలను కూడా ఎక్కువగా తీసుకుంటారు. బాంగ్ వెనుక ఉన్న కథేంటి, ఆ హ్యాంగోవర్ నుంచి బయటపడడం ఎలా, ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం క్షీరసాగర మదనంలో వచ్చిన అమృతం యొక్క చుక్కలు భూమిపై ఎక్కడ పడితే అక్కడ గంజాయి పెరిగిందని నమ్ముతారు. అయితే మరొక కథ ప్రకారం క్షీరసాగర మదనంలో వచ్చిన విషాన్ని శివుడు తాగినప్పుడు దాని ప్రభావాన్ని తగ్గించడానికి పార్వతీదేవి శివుడికి బాంగ్ ఇచ్చిందని ఒక కథ కూడా ఉంది. చాలా మంది హోలీ రోజు తప్పనిసరిగా బాంగ్ తీసుకుంటారు. దీనివల్ల పండుగను మరింత ఉత్సాహంగా జరుపుకోవచ్చని వారి నమ్మకం. అయితే బాంగ్ తాగి హోలీ ఆడినంతసేపు బానే ఉంటుంది, కానీ మరుసటి రోజు హ్యాంగోవర్తో చాలా అసౌకర్యంగా ఉంటుంది. బాంగ్ శరీరాన్ని డీహైడ్రేట్ చేస్తుంది కాబట్టి నీరు ఎక్కువగా తాగండి. పండ్లు, కూరగాయలు వంటి తేలికైన ఆహారం తీసుకోవాలి. హోలీ ఆడిన తర్వాత శరీరాన్ని రీఛార్జ్ చేసుకునేందుకు కొంచెం విశ్రాంతి తీసుకోవడం మంచిది. కెఫిన్ లేదా ఆల్కహాల్ తీసుకుంటే హ్యాంగోవర్ ఎక్కువ అవుతుంది కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. తలనొప్పి, ఒళ్ళు నొప్పులను తగ్గించుకోవడానికి వెచ్చని నీటితో స్నానం చేయాలి.